యెహెజ్కేలు మీకు తోడుగా నుండును, అతడు చేసిన కార్యములెల్లా మీరును జూతురు. మొదటి పఠనము యెహెజ్కేలు గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనము నుండి 24వ వచనం వరకు. యెహెజ్కేలు గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనము నుండి 24వ వచనం వరకు. ప్రభువాణి నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నేను నీకు ప్రీతిపాత్రుడైన వ్యక్తిని అకస్మాత్తుగా నీ నుండి తొలగింతును. కానీ నీవు ఫిర్యాదు చేయవద్దు, దుఃఖపడవద్దు, కన్నీరు కార్చవద్దు, నీ నిట్టూర్పులు బయటకి వినిపింపరాదు. నీవు సంతాప సూచకముగా తలపాగాను తీసివేయకుము, చెప్పులు విడవకుము, నీ మొగమును కప్పుకొనవలదు, దుఃఖించు వారు వలె భోజనము చేయవలదు. ఆ రోజు ప్రొద్దున నేను ప్రజలతో మాట్లాడి తిని, ఆ సాయంకాలము నా భార్య మరణించెను. ఆ మరుసటి ఉదయము నేను ప్రభువు చెప్పినట్లే చేసి తిని. ప్రజలు నీ చేయుదల భావమేమిటి అని అడిగిరి. నేను ఇట్లంటిని, ప్రభువాని నాతో ఇట్లు చెప్పెను, నీవు ఇజ్రాయేలులతో ఇట్లు నడువుము. ప్రభు వాక్యిది, మీరు దేవాలయం బలము చూచి గర్వించుచున్నారు, దానిని సందర్శించి దానిని చూచి ఆనందింపగోరుచున్నారు. కానీ ప్రభువు దానిని అపవిత్రము చేయును. యెరూషలేములో మిగిలియున్న మీ బిడ్డలు పోరున చత్తురు. అప్పుడు నేను చేసిన క్రియలనే మీరు చేయుదురు. మీరు మీ మొగములను కప్పుకొనరు, దుఃఖించు వారి వలె భోజనము చేయరు. మీ తలపాగాను తీయక, మీ పాదరక్షలను పాదముల నుండి తీయక, అంగలార్పక ఏడవక ఉందురు. ఒకరినొకరు చూచి నిట్టూర్పులు విడుచుచు మీరు చేసిన దోషములను బట్టి మీరు క్షీణించిపోవుదురు. అప్పుడు నేను మీకు గుర్తుగా ఉండును. నేను చేసిన కార్యములెల్లా మీరును చేయుదురు. ఇదంతా జరిగినప్పుడు మీరు ఈయనయే ప్రభువని అర్థము చేసుకొందురు. ఇది ప్రభువాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
నీకు వందనములు.